Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే వంకాయ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. వంకాయ ఫ్రై అంటే మనం ఎప్పుడు ఇంట్లో చేసుకున్నట్టే కాకుండా నేను ఇంట్లో తయారు చేసుకునే పొడిని వేసుకొని అయితే ఈ వంకాయ ఫ్రైని అయితే చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పౌడర్ చేసుకోవడం కొంచెం టైం పట్టినా ఫ్రై చేసుకోవడం మాత్రం చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని ముందుగా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం వంకాయ ఫ్రై కోసం అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు కూడా హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను కనుక మీకైతే స్పూన్తో చెప్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మెంతులు, కొంచెం మెంతులు అనేది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ అన్ని పప్పులు కూడా రోస్ట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక నాలుగు రెమ్మల వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను కనుక కొంచెం కొంచెంగా అన్నీ వేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఏ విధంగా ఫ్రై చేసుకోవాలంటే ఎండుమిర్చి, కరివేపాకు క్రిస్పీగా అయితే అయిపోవాలండి. క్రిస్పీగా అయిపోతేనే చక్కగా ఫ్రై అయినట్టు అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండును కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసేసి దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలన్నమాట. చల్లారాక మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో చల్లారిన మిశ్రమాన్ని వేసి చక్కగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్గా అయితే పౌడర్ చేసుకోవద్దండి, కచ్చా పచ్చాగా మాత్రమే పౌడర్ అనేది చేసుకోండి. ఈ మిశ్రమంలో కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం పసుపు అనేది వేసుకొని అయితే ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా పౌడర్ అయితే అయిపోయింది చూడండి.
వంకాయ ఫ్రై కోసం అయితే పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వంకాయని పెద్ద సైజు వంకాయ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ కలర్లో ఉండే గ్రీన్ వంకాయ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఏ విధంగా కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నేనైతే ముక్కలన్నీ కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాను నల్లగా అవ్వకుండా. మనం ఈ ఫ్రై కోసం పొడిని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మీరు ముందుగానే పొడిని ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటే ఈ ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది. ఈ పొడి వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, పాడేం అవ్వదన్నమాట. మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే యూస్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలను వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని కూడా వేసేసుకొని చక్కగా దోరగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద వంకాయ ముక్కలనైతే ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని కిందకి పైకి అయితే చక్కగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోని కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకొని చక్కగా అయితే కలిపేసేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన క్యాప్ అనేది పెట్టేసి కాసేపు కుక్ చేసేసుకోవాలి. కొంచెం సేపు క్యాప్ పెట్టి తీసేస్తే సరిపోతుంది. పూర్తిగా అయితే ఎక్కువ టైం అయితే క్యాప్ అనేది పెట్టుకోవద్దు, వంకాయలు అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా క్యాప్ తీసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పొడిని అయితే వన్ టేబుల్ స్పూన్ పొడిని వేసుకోండి. మనం వేసుకున్న పొడి తక్కువగా మీకు అనిపిస్తే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆ పొడిని యూస్ చేసుకున్న తర్వాత చక్కగా కలిపేసేసుకోండి. మీకు పొడి మిగిలిపోతే మళ్ళీ మీరు స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట, పాడేం కాదు. చూస్తున్నారు కదా, స్టవ్ని అయితే ఆఫ్ చేసేసానండి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కుక్ అవ్వడానికి మాత్రం చాలా తక్కువ టైంలోనే కుక్ అయిపోతుంది. వంకాయ కదా, చాలా తొందరగా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఎంతో రుచిగా ఉండే వంకాయ ఫ్రై అయితే ఈ పొడి వేసుకొని చాలా టేస్టీగా అయితే చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది.
ఈ పొడి అయితే మీరు ఏ ఫ్రైలోనైనా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఉప్మా ఇలాంటి వాటికి కూడా మీరు పెట్టుకొని తింటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఏ విధంగా కూడా పొడి అనేది ఎక్కువ అయిపోతే వేస్ట్గా పారేయకండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. మరి నేనైతే వంకాయ పొడిని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను. చూడడానికి ఎంత బాగుంటుందో తినడానికి కూడా అంతే టేస్టీగా అయితే ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి.